నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా, చామదుంపలతో ఫ్రై. ఇలా చేసుకుంటే డైరెక్ట్గా రైస్లోనూ కలుస్తుందండి. అంతేకాదు మనకి సాంబార్, పప్పు, రసం కాంబినేషన్తో కూడా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా సూపర్ కాంబినేషన్. వైట్ రైస్తో డైరెక్ట్గా కలుపుకున్నా కూడా చాలా బాగుంటుంది. చాలామంది చామదుంప అనగానే ఇష్టపడరు, కానీ చామదుంపలో కూడా చాలా పోషక విలువలు ఉంటాయి కదా. మరి మిస్ అవ్వకుండా తీసుకోవాలంటే కనీసం వారంలో లేదా పది రోజులకు ఒకసారైనా తీసుకుంటే చాలు. చాలా సింపుల్గా అయిపోతుంది, బంగాళదుంపలు ఫ్రై చేసుకున్నట్లేనండి. మరి ఎలా చేయాలో వీడియోలోకి వెళ్తూ చెప్తాను.
ఈరోజైతే ఇక్కడ నేను చామదుంపల ఫ్రై కోసం అండి. ఇక్కడ చామదుంపలు ఫ్రైగా అంటే మరీ డీప్ ఫ్రైగా కాకుండా వేపుకు వేపుడుగా చేసుకుంటున్నాను. ఇక్కడైతే చామదుంపలన్నీ కడిగి కుక్కర్లో పెట్టుకొని మునిగే వరకు నీళ్ళు పోసుకున్నాను. ఎక్కువ సాల్ట్ వేయకుండా ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఇక్కడ రెండు విజిల్స్ అయితే రానిస్తున్నాను. ఇక్కడ చూడండి, నేనైతే రెండు విజిల్స్ అయిపోయాక మూత తీసేస్తున్నాను. మూత తీసిన తర్వాత ఆరిపోయిన వీటన్నిటికీ తొక్కంతా తీసేసుకుంటున్నాను. పెద్దగా ఉన్నదాన్ని రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇక్కడ ఉడుకుతుందో ఉడకదో అన్న ఉద్దేశంతోనే రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటన్నిటిని తొక్క తీసేసుకోవాలి. చూసారు కదా, అన్నీ కూడా ఇలా తొక్క తీసేసుకొని వీటిని అయితే ఇలా నిలువు అడ్డంగా స్లైసెస్ లాగా కట్ చేస్తున్నాను. మీరు చిన్న చిన్న ముక్కలు బంగాళదుంపలు చిన్నగా తరుగుతారు కదా, అలా తరిగినా బాగుంటుంది. ఇలా వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా అలాగే చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, అన్నీ కూడా రౌండ్గా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుంటున్నాను. మీరు ఇష్టపడే వాళ్ళు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వాడుకోవచ్చండి. నేను వెల్లుల్లి మాత్రమే కొద్దిగా నలగొట్టుకుంటుని తాలింపులో వేసుకుంటున్నాను. ఇక్కడ ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నాను నేను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ఇందులోకి నేను రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచానండి. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. వీటితో పాటుగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర కూడా.
ఇక్కడ చూడండి, జీలకర్ర ఆవాలంతా చిటపటమంటున్నాయి. పచ్చిశనగపప్పు మినపప్పు కూడా కలర్ మారిపోయినాయి. ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే సన్నగా చిన్నగా కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఉల్లిపాయలు కూడా నిలువుగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉల్లిపాయలంతా కొంచెం కలర్ మారిపోవాలి మనకి. ఇందులోనే రెండు మూడు రెమ్మలు కరివేపాకు కూడా వేస్తున్నాను. వెల్లుల్లి ఇప్పుడే వేయట్లేదండి, ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాతనే వెల్లుల్లి ఇందులోకి వేస్తున్నాను. మూత పెట్టేస్తున్నాను నేను ఇక్కడ. మూత తీస్తున్నాను రెండు మూడు నిమిషాల తర్వాత. ఇక్కడ నేను ఇక్కడ చూడండి ఉల్లిపాయలంతా వేగిపోయింది. ఇప్పుడైతే ఇందులోకి నలగొట్టి పెట్టుకున్న వెల్లుల్లి వేస్తున్నాను. వెల్లుల్లి కూడా వేసాక కట్ చేసి పెట్టుకున్న దుంపలన్నీ వేస్తున్నాను. ఇందాక దుంపలు ఉడికేటప్పుడు కొంచెమే మనము ఉప్పు వేసుకున్నాం, కానీ అది సరిపోదు. ఇక్కడ నేను కొద్దిగా పసుపు, అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేస్తున్నాను. రెండు నుంచి మూడు నిమిషాలు మూత పెట్టేస్తున్నాను, లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నాను. చూసారు కదా, ఆల్రెడీ ఉడికించినయే కాబట్టి ఎక్కువసేపు కూడా అవసరం లేదు మనకి. ఇప్పుడు ఇందులోకి నేను వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర అది ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి, కారం కారం వచ్చేసి ఒక స్పూన్ వరకు వేసేస్తున్నాను. మీరు పచ్చి కారం వేసుకున్నా పర్లేదండి, పచ్చిమిరపకాయ అల్లం కొంచెం దంచి వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇవన్నీ వేసాక చివరిగా కొంచెం కొత్తిమీర కూడా.
ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, చామదుంపల ఫ్రై రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.